సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సుమారు 30 మంది స్నేహితులు ఫ్రెండ్షిప్ బాండ్ కట్టుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తన తోటి మిత్రుడు వీర్లపాటి వెంకటేశ్వర్లు ఇటీవల మృతి చెందగా ఆయన జ్ఞాపకార్థం 30 మంది స్నేహితులు కలిసి అన్నదానం నిర్వహించారు. మిత్రులు అందరూ కలిసి ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫ్రెండ్షిప్ బాండ్ కట్టుకున్నారు.
భాస్కర్ వచ్చినా
ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా వచ్చేసిన public club secretary Koppula Venareddy Veerlapati Venkateswarlu చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వీర్లపాటి వెంకటేశ్వర్లు ఎంతో ఆప్యాయంగా పలకరించేవారని మిత్రులందరూ నెమరు వేసుకున్నారు.
మిత్రులందరూ ఒక్కొక్కరుగా పైకి వచ్చి జర పూలు వేసుకోండి.
అనంతరం ఫ్రెండ్షిప్ డే సందర్భంగా కేక్ కట్ చేశారు. స్వీట్ల పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా వీర్లపాటి వెంకటేశ్వర్లు మిత్రుడు అబ్దుల్ రహీం మాట్లాడుతూ,
సందర్భంగా ఇక్కడికి ఒక ముఖ్యమైన కార్యక్రమం గౌరవ పబ్లిక్ క్లబ్ సభ్యుడు కీర్తిశేషులు వీర్లపాటి వెంకటేశ్వర్లు వివిఎల్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు కార్యక్రమం మనం వారి పేరు మీద వారిని స్మరించుకుంటూ అన్నదాన కార్యక్రమము ఒక 600 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం ఫ్రెండ్షిప్ డేకు ఈ స్నేహితుల దినోత్సవానికి ఒక 35-40 మంది మా టీం ఉంటుంది. ఈ వారి వారి ఉద్యోగ వృత్తిరీత్యా ఉద్యోగాలలో వేరే వేరే రాష్ట్రాలలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, ఎక్కడున్నా కానీ ఈ ఫ్రెండ్షిప్ డేకు ఒక రోజు ముందు తప్పనిసరిగా హాజరై ఫ్రెండ్షిప్ డే అందరం కలిసి ఎక్కడో ఒక తోటలో ఒక పిక్నిక్ పాయింట్ లాగా పెట్టుకొని ఈ ఫ్రెండ్షిప్ డే మేము ప్రతిసారి ఎంజాయ్ చేస్తున్నాం. మా మిత్రుడు మా మధ్యన వివిఎల్ అనేట ఆయన ఈ కార్యక్రమాలన్నీ బాగా యాక్టివ్ అవ్వటానికి వివిఎల్ బాగా మాకు సహకరించేటోడు, అందరినీ ఎంటర్టైన్ చేసి ఎంకరేజ్ చేసి మరీ చేసేటోడు. ఆ విషయము వేనన్నతోని కూడా మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వివిఎల్ ఈరోజు మన మధ్యన లేకపోవటం బాధాకర విషయం అయినప్పటికీ మనిషి పుట్టుట గిట్టుట అనేది జరుగుతుంది కాబట్టి సరే ఎవరి సమయం ఆసన్నమైనప్పుడు వారిది ఆ దేవుని దయ వలన అట్లా జరుగుతుంటుంది కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు ఈ ఫ్రెండ్షిప్ డే రోజు ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచన మాకు కల్పించిన నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మా పబ్లిక్ క్లబ్ కార్యదర్శి వేనన్న నిన్న ఉన్నటువంటి ఎన్నికల బిజీలో ఎన్నికల వాతావరణంలో ఎంత హడావుడి అంటే 4 గంటల వరకు కూడా కనీసం అన్నం తినకుండా అంత బిజీలో ఉండి కూడా రహీం ప్రతిసారి మీరు ఫ్రెండ్షిప్ డే చేస్తారు కదా, మరి రేపు 4వ తారీఖు ఫ్రెండ్షిప్ డే కార్యక్రమం ఉంది కదా, మన క్లబ్ సభ్యుడే కదా, వివిఎల్ కూడా లేడు కదా మన మధ్యన, మరి వివిఎల్ పేరు మీద ఏదైనా కార్యక్రమం చేస్తే జర మంచిగా ఉంటుంది కదా అని చెప్పి అన్న మాకు చెప్తే మేము మంత్రముగ్ధులం అయిపోయినాం. ఎందుకంటే ఇంత టెన్షన్లో ఎలక్షన్ బిజీలా ఉండి కూడా అన్న ఇంత ఈ కార్యకేటప్పుడు ఈ ఆలోచన చేసి చిన్నగా అన్న నా చెవిలో చెప్పి రహీం రేపు మాత్రం మన దోస్తులందరినీ సాయంత్రం వరకు సమీకరించి ఎట్లనైనా చేసి కార్యక్రమం చేస్తే చాలా మంచిగా ఉంటుంది అనేది నా ఆలోచన. నేను మళ్ళీ రెండోసారి పబ్లిక్ క్లబ్ కార్యదర్శిగా ఎన్నికైనా నాకు మొట్టమొదటి ప్రోగ్రాం కూడా గౌరవ పబ్లిక్ క్లబ్ సభ్యుని కార్యక్రమం చేయటం ఒకటి చేసుకుంటూ మాకు సలహా ఇచ్చి ఇట్లనే గౌరవ పబ్లిక్ క్లబ్ సభ్యులు ఎవరైనా ఏ ఇబ్బంది ఉన్నా ఏ కష్టం ఉన్నా మామూలుగా వేనన్న మనస్తత్వమే అట్లాంటిది. ఆ మనస్తత్వం ఉంది కాబట్టే ఉన్న 700 మంది పబ్లిక్ క్లబ్ సభ్యులు 800, 750, 800 మంది పబ్లిక్ క్లబ్ సభ్యులు ఉంటే సుమారుగా 600 మంది పబ్లిక్ క్లబ్ సభ్యులు ఇనానిమస్ గా వచ్చి వేరన్నను ఎన్నుకున్నందుకు మరొకసారి హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలను వేరన్న మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటూ వివిఎల్ గారి వారిని మనసు, వారి యొక్క ఆత్మ శాంతి చేకూర్చాలని ఏదైతే కార్యక్రమం మేము ఏర్పాటు చేసినామో అన్న ఒక 2 నిమిషాలు ఆ వివిఎల్ గురించి, ఈ కార్యక్రమం గురించి మాట్లాడి సంబంధాన్ని ఒక 2 నిమిషాలు వివరించి అన్న మా కార్యదర్శి గారు వివరించి ఈ యొక్క కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి చేతుల మీదుగానే ఓపెన్ చేయవలసిందిగా కోరుతూ అన్నని నూతనంగా ఎన్నుకో క్రికెట్ కమిటీ చైర్మన్ వేణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్య అతిథి కొప్పుల వేనారెడ్డి మాట్లాడుతూ.
స్నేహితుల దినోత్సవం సందర్భంగా వెంకటేశ్వర్లు స్వర్గీయ నాకు మంచి మిత్రుడు, 20 సంవత్సరాల పైనుంచి నాకు బాగా పరిచయస్తుడు, నాతోటి చాలా సన్నిహితంగా ఉండేవాడు. మా పబ్లిక్ క్లబ్లో కూడా తను సభ్యుడే. అతన్ని స్మరించుకుంటూ స్నేహితులందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి సోదరుడు అబ్దుల్ రహీం గారితో నేను చెప్పడం జరిగింది. దాంతో పాటు రహీం గారు స్పందించి వారి మిత్ర మండలి అందరికీ కూడా ఇక్కడ ఉండబడిన రహీం సంబంధించిన మన మిత్రులు అందరూ కూడా గారు చంద్రశేఖర్ సారీ కేసీ మోహన్ చంద్రశేఖర్,
అన్న వాళ్ళ అన్నయ్య మురళి
మా కుక్కు సోమన్న, మురళి,
కృష్ణ రెడ్డి
రెడ్డిమల్ల కృష్ణ, వేణు, చాలా మంది పేరు పేరున అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమం సక్సెస్ చేయడం అనేది సక్సెస్ చేయాలి కూడా ప్రతి సంవత్సరం కూడా ఏం చెప్పినట్టుగా వివిఎల్ను స్మరించుకుంటూ, ఎందుకంటే వివిఎల్ గురించి ఒక 2 నిమిషాలు చెప్పేస్తా. మంచి స్నేహితులు అందరికీ కూడా, నా ఒక్కరికే కాదు, వివిఎల్ నాకు తెలుసు సూర్యాపేట చాలా మంది సంబంధాలని అందరితో కూడా జోయల్గా ఉండేవాడు, సరదాగా ఉండేవాడు. నేను మున్సిపల్ కౌన్సిలర్ చేస్తాను, నువ్వు మున్సిపల్ కౌన్సిలర్ పోటీలు ఉండాలని చెప్పి నీ ఏదైతే వార్డు ఉందో ఆ వార్డు రిజర్వేషన్ ప్రకారం అనుకూలిస్తే నువ్వు ఖచ్చితంగా నేను పోటీలో పెడతా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో నవ్వి ఊరుకున్నాడు మన మిత్రుడు. మేబీ నేను అనుకుంటా చనిపోవటానికి కొద్ది రోజు కొద్ది మాసాల ముందు అన్న నన్ను దామన గెలుస్తుండు, దామన ఎమ్మెల్యే కాగానే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నాయకత్వంలో సూర్యాపేట శివాలయానికి నన్ను చైర్మన్ చేయాలని కోరిక కోరడం జరిగింది. నాకు బాగా గుర్తు. ఈ విషయాన్ని పెద్దలు దామోదర్ రెడ్డి గారికి కూడా ఈ విషయం చెప్పడం దురదృష్టకరం అని చెప్పి.
తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మన సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమం మున్ముందు కూడా కంటిన్యూ చేయాలని నేను కోరుతూ, దాని విషయంలో నా వంతు ఏ సహాయ సహకారాలు ఉన్నా కూడా నేను ముందుంటానని చెప్తూ, అదే కాదు ఏ విషయంలో అయినా సరే మన మిత్రులకు సూర్యాపేట పట్టణంలో ఉండబడిన సంబంధించిన ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా నాకు ఒక 25 స్మారకార్థం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా భోజన కార్యక్రమం ముగించుకొని వెళ్ళవలసిందిగా అందరినీ కూడా కోరుతూ ముగిస్తున్నాను.
అనంతరం వీర్లపాటి వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం అన్నదానం ప్రారంభించారు.
ఓకే, ఇంకొకటి. ఓకే అన్న, రహీం భాయ్ చేతులు పెట్టకు మధ్యలో. Okay done. ఓకేనా?